కేజీ కందిపప్పు, కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు, కేజీ పంచదార ఈ అప్పనవీడులో మరి ఈ రోజున మునిగినటువంటి తాళమూడిలో పంచడం జరుగుతుంది. ఒకటి ప్రకృతి వైపరీత్యం, ఊహించినటువంటి వరద రావటం, దాంతోపాటు గత పాలకులు చేసినటువంటి నిర్వాకం, డ్రైనేజీ వ్యవస్థని పట్టించుకోకపోవటం. ప్రధానంగా బుడమేరు డ్రైనేజ్ సెక్షన్లో పెద్ద ఏరులో బుడమేరు ఉంది. అదే బుడమేరు, దాని తర్వాత రామిలేరు, దాని తర్వాత తమ్మిలేరు, దాని తర్వాత గుండేరు, ఇలాంటి మెయిన్ డ్రైన్స్ అన్నింటినీ కూడా కొల్లేరులో కలుస్తాయి. చంద్రయ్య కాలువ, ఇలా అనేకమైనటువంటి కోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కొల్లేరులో కలుస్తాయి. కొల్లేరులో ఎక్కడా కూడా వీళ్ళు వచ్చేటువంటి డ్రైన్స్కి ఏ రకమైనటువంటి రిపేర్ కానీ మెయింటెనెన్స్ కానీ ఈ గత 5 ఏళ్లుగా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వదిలేయటం వల్ల, వీళ్ళ యొక్క చేతగాంతనం వల్ల వర్షం వస్తే డ్రైన్ లాగలేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ప్రకృతి వైపరీత్యం, ఊహించినటువంటి వరద రావటం, దాంతోపాటు గత పాలకులు చేసినటువంటి నిర్వాకం, డ్రైనేజీ వ్యవస్థని పట్టించుకోకపోవటం. ప్రధానంగా బుడమేరు డ్రైనేజ్ సెక్షన్లో పెద్ద ఏరులో బుడమేరు ఉంది. అదే బుడమేరు, దాని తర్వాత రామిలేరు, దాని తర్వాత తమ్మిలేరు, దాని తర్వాత గుండేరు, ఇలాంటి మెయిన్ డ్రైన్స్ అన్నింటినీ కూడా కొల్లేరులో కలుస్తాయి. చంద్రయ్య కాలువ, ఇలా అనేకమైనటువంటి కోళ్ళు ఉన్నాయి. ఇవన్నీ కొల్లేరులో కలుస్తాయి. కొల్లేరులో ఎక్కడా కూడా వీళ్ళు వచ్చేటువంటి డ్రైన్స్కి ఏ రకమైనటువంటి రిపేర్ కానీ మెయింటెనెన్స్ కానీ ఈ గత 5 ఏళ్లుగా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా వదిలేయటం వల్ల, వీళ్ళ యొక్క చేతగాంతనం వల్ల వర్షం వస్తే డ్రైన్ లాగలేనటువంటి పరిస్థితి ఈరోజు ఏర్పడింది. ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, chandrababu గారు వచ్చిన తర్వాత పుట్టినటువంటి డ్రైన్ కాదు అది. ఈ రాష్ట్రం పుట్టినప్పుడే ఆ డ్రైన్ పుట్టింది. అప్పటి నుంచి గత పాలకులు మెయింటైన్ చేశారు. కానీ మహానుభావుడు అనుకోకుండా ప్రజల యొక్క దురదృష్టం వల్ల ముఖ్యమంత్రి అయితే రాష్ట్రం ఎట్లా అధోగతిలో పాలైపోతుందనడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ దొంగే దొంగ అన్నట్లు మీ వల్ల, మీ చేతకాంతనం వల్ల మునిగిపోయింది. మీరు ముందు చూసుకో, ముందు నువ్వు చూసుకుంటే, నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే నువ్వేం పీకేవాడివి?
నువ్వేం పీకాడు అని అన్నా. బుడమేరు మీద నువ్వేం ఖర్చు పెట్టావు? బుడమేరుని ముందే ఆపుకోవచ్చు కదా అంటున్నాడు. బుడమేరుకి ఎక్కడన్నా లాక్ సిస్టమ్ కానీ ఆపే సిస్టమ్ కానీ ఏమైనా ఉందా? బుడమేరుని ఆపటం, బుడమేరుకి ఎక్కడైనా గేట్లు ఉంటాయా? అది మురికి కాలువ, అది మురికి కాలువ, డ్రైన్. అది డ్రైన్కి ఎక్కడైనా సిస్టమ్ ఉందా? జగన్కి ఎంత పరిజ్ఞానం ఉందో అది మురికి కాలువ అనే విషయం కూడా ఆయన ముఖ్యమంత్రిగా 5 ఏళ్ళు పనిచేసినా తెలియదని దీన్ని బట్టి మాకు అర్థమవుతూ ఉంది. తెలిసి మాట్లాడుతున్నాడా, తెలియక మాట్లాడుతున్నాడా, ఊరికనే మా మీద బుర్ర చల్లటానికి మాట్లాడుతున్నాడా అనేది ప్రజలకు వదిలేసాం, ప్రజలకు వదిలేసాం ఆ విషయం. వాస్తవంగా ఆపుకోవచ్చు కదా అంటే డ్రైనేజీని ఎట్లా ఆపుతావు, ఎట్లా ఆపుతావు? నువ్వు why not 175 అన్నట్టుంది డ్రైన్ ఆపుతావు అంటే. మొన్న 60 ఫ్యామిలీకి ఇచ్చాం, మిగిలిన ఫ్యామిలీ మొత్తానికి ఇచ్చేయండి. డబ్బులు ఉన్నోళ్ళు లేని సంబంధం లేదు. ఎన్ని ఫ్యామిలీ ఉంటుందో, ఎంతమంది కాపురాలు ఉంటే ఇచ్చేయండి. ఈ రోజు రేపు కూడా, ఈ రోజు లీటరు, రేపు లీటరు, 2 లీటర్లు మన ఫ్యామిలీకి పాలు. ఇంకా పిల్లలు లేకున్నారంటే లీటర్ ఉంటే లీటర్ ఎక్స్ట్రా ఇచ్చేయండి. ఎవరు?
మనం మీకు వంట చేసుకుంటే ఇబ్బంది ఉంటే మిమ్మల్ని తీసుకుని వెళ్ళి మిగిలిన నీళ్ళ దగ్గర దాకా కూడా భోజనం పెట్టే బాధ్యత మాది. వస్తానంటే కనుక ఎవరన్నా మునిగిపోయిన ఉంటే తాళాలు వేసుకుని ఎక్కండి, మేము తీసుకెళ్ళి అక్కడ క్యాంపులో పెడతాం.
ఇంటికి బ్యాంకులు ఇచ్చారండి, బ్యాంకులో ఉంటున్నామండి.
ఇక్కడ ఎంతమంది ఉన్నారు? ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు మొత్తం మంది బాధ్యత అని చెప్పారు. 1వ తారీఖు వచ్చినటువంటి వరదకే గోగుంటలో 60 ఫ్యామిలీలు నీట మునిగే. ఈ రోజున ఇంచుమించుగా ఎవరో ఒకరిద్దరు పెద్ద డాబాలు తప్ప ప్రతి వారింటికి కూడా నీళ్లు పట్టినాయి. ఊర్లోనికి రావటానికి ఇటువైపు కృష్ణా జిల్లా నుంచి దారి క్లోజ్ అయిపోయింది. ఈ పక్కన ఉన్నటువంటి ప్రధాన రహదారి కూడా ఏదో ట్రాక్టర్ల మీద భయం భయంగా రావడమే తప్ప రహదారి కూడా లేదు. ఈ రోజు నుంచి రోజుకి లీటర్ పాలుగడికి ప్రతి ఇంటికి ఇమ్మని చెప్పి తహసీల్దార్ గారికి చెప్పడం జరిగింది. అన్ని ఇళ్లకి కూడా 25 కేజీలు బియ్యం, 2 కేజీలు బంగాళదుంపలు, 2 కేజీలు ఉల్లిపాయలు, 1 కేజీ పప్పు, 1 కేజీ పామాయిలు, 1 కేజీ పంచదార కూడా ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది పసిపిల్లలు ఉన్నారు, వాళ్ళు డబ్బా పాలు కావాలి అని చెప్పి కూడా అడగడం జరిగింది. ఎంతమంది పసిపిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా డబ్బా పాలు మన హనుమాన్ జంక్షన్ నుంచి కొని 2-3 రోజులు సరిపడా కూడా వాళ్ళకి అదనంగా ఇమ్మని చెప్పి తహసీల్దార్ గారిని ఆదేశించడం జరిగింది. ఇంకా మీకు ఏం అవసరం ఉన్నా ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం, ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచన ప్రకారం మీకు కావాల్సినవన్నీ కూడా ఇవ్వమన్నారు. పచ్చగడ్డి లేదు, ఎండుగడ్డలు కొట్టుకుపోయినాయి అని కొంతమంది కంప్లైంట్ చేశారు. ప్రతి గేదెకి సుమారుగా 10 కేజీలతో డాక్టర్ గారు 25 కేజీల కాడికి మరి టీఎంఆర్ కూడా ఫీడ్ కూడా మీకు వచ్చే విధంగా ప్రయత్నం చేస్తాం. అవి కూడా రేపు ట్రాక్టర్ మీద పంపిస్తాం. మీ గేదెలు కూడా ఇబ్బంది పడుకోకుండా వాటిని కూడా ఆదుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎవరిదైనా ఈ ప్రమాదంలో గేదె చనిపోయినా, మేక చనిపోయినా, గొర్రె చనిపోయినా, దూడ చనిపోతే కూడా 10,000 ఇచ్చి మీ కుటుంబాన్ని ఆదుకోమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. కనీసం మీ దూడ చనిపోతే కూడా మీరు వెటనరీ డాక్టర్ చెప్తే 10,000 రూపాయలు మీ అకౌంట్లో వేస్తాం. అదే గేదె చనిపోతే కనుక 40,000 ఇస్తాను. ఆవు చనిపోయినా, గొర్రె చనిపోయినా, మేక చనిపోయినా కూడా ఎవడు కళ్ళెం నీళ్లు పెట్టకూడదని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించున్నారు. అవన్నీ కూడా తక్షణమే అమల్లోకి వస్తాయని చెప్పి కూడా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాం. ఎన్ని రోజులు నీళ్లుంటే అన్ని రోజులు ఇక్కడే సొసైటీలోనే మీ అందరికి కూడా భోజనాలు ఏర్పాటు. పొద్దున్న ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం ఏ పకోడీ లాంటి స్నాక్, టీ కూడా ఇమ్మన్నాను. రాత్రి కూడా డిన్నర్ పెడతారు, గుడ్డు పెడతారు. అవసరమైతే మీరు నోరు సప్పసప్పగా ఉందంటే చికెన్ గుడ్డుతో కూడా పెట్టించి పెట్టమని చెప్తాను మీ కోరిక మేరకు. అంటే రేపు పండగ కాబట్టి రేపు పెట్టద్దు, ఏమైనా ఉంటే ఎవరికైనా క్లోజ్ చేయి. రేపు పండగ కదా, రేపైతే మరి వినాయక చవితి ఇంటికాడ చేసుకునే అవకాశం వీళ్ళకి లేదు కాబట్టి ఆ పాల తాలూకులు, ఆ వండరాళ్ళు అన్నీ కూడా నువ్వే తయారు చేయించి వినాయకుడి పూజ అంతా కూడా మన బ్యాంకులో చేయండి. సామూహికంగా పూజ చేయండి ఇక్కడే. అక్కడ ఎట్లా మండపం పెట్టారు కదా, ఆ మండపం కాడ విగ్రహం పెట్టండి, భోజనాలు అన్ని కలిపి అందరు కలిసి ఇక్కడే పెట్టుకోండి. ఇంక ఎవరింటికాడ ఎందుకు, ఆ పాల తాలూకులు అవన్నీ ఉప్పులో ఉండరాళ్ళు అన్నీ ఇక్కడ తయారు చేయండి. ఏమంటావు?